విక్టరీ వెంకటేష్ సరసన గురు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది నటి రితికా సింగ్. నిజ జీవితంలో బాక్సింగ్ క్రీడాకారిణిగా గుర్తింపు తెచ్చుకున్న ఈమె ఇరుదుంట్రు అనే తమిళ చిత్రంతో నటిగా ఎంట్రీ ఇచ్చింది. ఆ చిత్రాన్ని హిందీలో సాలా ఖడూస్తో రిలీజ్ చేశారు. ఆ మూవీకి గాను ఉత్తమ పరిచయ నటిగా ఫిల్మ్ఫేర్ పురస్కారం గెలుచుకుంది.
సోషల్ మీడియాలో కూడా చురుగ్గా ఉండే రితికా సింగ్ తన లేటెస్ట్ ఫోటోలతో అభిమానులను అలరిస్తోంది. ఇప్పటి వరకు సాఫ్ట్ లుక్ తో కనిపించిన ఈ భామ ఇప్పుడు గ్లామర్ పాత్రలకు కూడా సిద్ధమని సిగ్నల్ ఇస్తుంది. బోల్డ్ ఫోటోషూట్లతో ఎప్పటికప్పుడు హాట్ పిక్స్ షేర్ చేస్తూ ఫిల్మ్ మేకర్ల దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. గ్లామర్ డోర్లు తెరచి మునుపెన్నడూ లేనంతగా ఎక్స్పోజింగ్ చేస్తూ హిట్ పుట్టిస్తోంది. దీంతో అమ్మడికి ఫాలోవర్స్ గట్టిగానే పెరుగుతున్నారు. లేటెస్ట్ గా హాట్ పోజులతో మతిపోగుడుతో ఈమె ఇచ్చిన స్టిల్స్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరి ఈ ఫోటోషూట్స్ చూసైనా ఆమెకు అవకాశాలు వస్తాయో లేదో చూడాలి.